Welcome to mana news. వార్తలు చదువుతుంది సుమలత. రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు.
ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ సమావేశ మందిరం నందు జిల్లా అడిషనల్ కలెక్టర్.లత ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడమైంది. తదుపరి రెండవ విడత రుణమాఫీలో భాగంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ చేతుల మీదుగా రుణమాఫీ చెక్కులను రైతులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత జిల్లా అధికారులు, బ్యాంక్ అధికారులు, రైతు సంఘం అధ్యక్షులు, రైతులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎంటీ కర్ణకుమార్.
ఈ ఆరు వేల నూట తొంభై నూట తొంభై
మేడం అది డౌన్ చేయండి మేడం, కింది పెట్టండి, డౌన్ చేసి కొంచెం కింది చేయండి. Right, okay madam, right sir కొంచెం దగ్గర చూడండి సార్, ఇటు చూడండి. కొంచెం ఒక్క నిమిషం మేడం, మేడం మేడం వీడియో సార్ కొంచెం అలా మీరు మధ్యలో జరగండి. హలో భయ్యా, మీరు
చేసి ఎక్కడ నుంచి పంపిస్తున్నారని ఎవరైనా భావిస్తే పొరపాటు. వారు ఆ చెక్కుతో పాటు వారు ఇక్కడ చెక్ ఇస్తా ఉంటారు. చెక్కుతో పాటు ఈ ఆరు వేల నూట తొంభై నూట తొంభై
మేడం అది డౌన్ చేయండి మేడం, కింది పెట్టండి, డౌన్ చేసి కొంచెం కింది చేయండి. Right, okay madam, right sir కొంచెం దగ్గర చూడండి సార్, ఇటు చూడండి. కొంచెం ఒక్క నిమిషం మేడం, మేడం మేడం వీడియో సార్ కొంచెం అలా మీరు మధ్యలో జరగండి. హలో భయ్యా, మీరు.